హాయ్ హలో నమస్తే అండి, welcome to our channel JYOSUDHA COUPLES. ఈరోజు స్పెషల్ వీడియో అనమాట. ఎందుకంటే శ్రావణ మాసం వచ్చేసింది, అందరు ఆడవాళ్ళు బిజీ బిజీ అయిపోతూ ఉంటారు ఈ శ్రావణ మాసంలోనే. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం కూడా ఉండేది ఈ శ్రావణ మాసంలోనే కాబట్టి అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలి, పూజ ఎలా చేయాలి అనే దాని గురించి చాలా బిజీగా ఉంటారు. కాబట్టి ఈరోజు నేనైతే అమ్మవారిని ఈజీగా మన ఇంట్లో ఉండే వాటితోనే, చీరలతో కానీ బ్లౌజెస్తో కానీ ఎలా ఈజీగా రెడీ చేసుకోవాలో, ఎలా అలంకరించుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను అనమాట. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడైతే మనం అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలో చూసేద్దాము. వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. నేను అమ్మవారి కోసం అయితే ఈ చీర అయితే తీసుకున్నాను, బ్లూ కలర్. ఇది వచ్చేసి ఆనందం ఇంకా బ్లూ కలర్ రెండు మిక్స్ అయితే వచ్చాయన్నమాట. ఇది ఆనంద్ కలర్ వచ్చేసి మొత్తం శారీ మొత్తం వస్తుంది, బ్లూ కలర్ వచ్చేసి బార్డర్ వస్తుంది అనమాట. సో ఈ చీర అయితే నేను ఇప్పుడు అమ్మవారికి డ్రాపింగ్ అయితే చేసి చూపిస్తున్నాను. చూడండి, అమ్మవారిని పెట్టుకోవడానికి నేనైతే ఫస్ట్ చిన్న బిందె లాంటిది తీసుకున్నాను అనమాట. ఇందులో నీళ్లు తీసుకున్నాను, ఎందుకంటే ఇది వచ్చేసి మనము అమ్మవారిని రెడీ చేసేటప్పుడు కదలకుండా ఇందులో వాటర్ అయితే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చి చిన్నది, ఇది కూడా బిందె అనమాట. మీరు కలసం ఉంటే కలసం కూడా పెట్టుకోవచ్చు. కొంతమందికి కలసం ఆనవాయితీ ఉంటుంది, కొంతమందికి ఉండదు అనమాట. సో లేకపోతే ఇలాంటి బిందెనైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా దీనికి గాజులు, ఇంకా చీర కడితే కొంగు అన్ని సెట్ కావడానికి స్టిక్ కూడా పెట్టేసుకున్నాను. సో ఇలా అయితే సెట్ చేసేసుకున్నాను. ఇలా బిందెకైతే పెట్టేసుకొని ఇప్పుడు దీనికి చీర కట్టించి అమ్మవారిని అయితే అలంకరణ అయితే చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఈ చీర ఫోల్డింగ్స్ ఎలా చేసుకోవాలి, అమ్మవారికి ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. ఎందుకంటే నేను పెద్దగా ఉంటే మనం ఫోల్డింగ్స్ అవసరం లేదు, చిన్నగా పెట్టామనుకో అమ్మవారిని ఖచ్చితంగా ఫోల్డింగ్ చేయాలి, ఎందుకంటే చీర పెద్దగా ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు నేను ఎలా ఫోల్డింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ చీరని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా సెంటర్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. శారీని వచ్చేసి ఇలా డబల్ ఫోల్డింగ్. చూడండి, ఇప్పుడైతే శారీని ఇలా అయితే డబల్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలన్నమాట. సో మొత్తం వచ్చేసి ఈక్వల్గా అయితే ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాతకి ఇప్పుడు మనం చీర కట్టుకుంటప్పుడు ఎలా అయితే కుచ్చులు పెట్టుకుంటామో ఇప్పుడు అలాగే కుచ్చులు అయితే పెట్టుకుందాము. ఇది డబల్ ఫోల్డింగ్ కాబట్టి కుచ్చులు ఎక్కువ పడతాయి, చూసుకొని చిన్నగా అయితే కుచ్చులు పెట్టుకోవాలి. అప్పుడే మనం చీరకి కుచ్చులు ఎక్కువ పడతాయి, బాగా కనిపిస్తుంది కూడా. ఇలా సగం కుర్చీలు పెట్టేసుకున్న తర్వాతకి ప్రాపర్గా అయితే చెక్ చేసుకోవాలి, ఎందుకంటే జారిపోతాయి అన్నమాట. సో ఇలా అయితే చెక్ చేసుకున్న తర్వాతకి దీనికి ఒక క్లిప్ అయితే బట్టలు పెట్టేది ఒక క్లిప్ అయితే పెట్టేసుకోవాలి. ఇంకా మిగతా సగం కుర్చీలు కూడా ఇప్పుడు నేను వేసేసుకుంటున్నాను.
చూడండి, ఇప్పుడు చీర కుచ్చిలేయడం అయితే అయిపోయింది. ఇంకా ఎత్తులు తగ్గులు లేకుండా మనం ఇప్పుడే సర్చ్ చేసేసుకోవాలి. మొత్తం సాఫ్గా అయితే ఇట్లా చీరను అయితే అనుకోవాలి. ఇంకా కుచ్చులు అయితే మొత్తానికి అయిపోయాయి. కుచ్చిళ్ళు అయితే అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొంగు ఉందన్నమాట. కొంగుని కూడా మనం సెట్ చేసేసుకోవాలి. కొంగుకైతే నేను ఇంత అయితే క్లాత్ వదులుకున్నాను కొంగుకి. సో ఇప్పుడు మనం కుచ్చులు వేసుకున్న వాటిని ఇలా చేయి పైన వేసుకొని కొంగునైతే సెట్ చేసేసుకుందాము. ఇంకా ఇప్పుడు అమ్మవారికి అయితే చీరని అయితే సెట్ చేసేసుకుందాము. చీర మొత్తం రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వీటికి అమ్మవారిని చేసుకోవడానికి చీరని ఎలా సెట్ చేసుకోవాలి, ఎలా డ్రాపింగ్ చేయాలో ఇప్పుడైతే చూసేద్దాము. సెట్ చేసేస్తున్నా నేను. ఆల్రెడీ బిందెని సెట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇలా స్టిక్ ఇంకా కదలకుండా అయితే లోపల నీళ్ళు పోసేసుకొని ఇలా అయితే సెట్ చేసి పెట్టేసుకున్నా. ఇప్పుడు చీరని అయితే సెట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం రెండు పార్ట్స్గా తీసేసుకున్నాం కదా కుచ్చిళ్ళని. సో ఇప్పుడు మొత్తం కలిపేసుకొని సెట్ చేసుకోవాలి. క్లిప్స్ అనేటివి తీసేసేయాలి. రెండు క్లిప్స్ అనేటివి తీసేసి ఇలా కుచ్చిళ్ళని అయితే సమానంగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాతకి ఇప్పుడు మనం కుచ్చిళ్ళని ఇలా అనుకుంటూ బిందె ఉంది కదా చిన్నది పైన, ఆ చిన్న దాని లోపల ఇలా తోసేసుకోవాలి. ఫస్ట్ ఇలా పెట్టేసుకున్న తర్వాతకి ఇప్పుడు మనము ఈ కుచ్చిళ్ళని మంచిగా అనుకోవాలి, ఇలా వెడల్పుగా వచ్చేటట్లు సమానంగా జారిపోకుండా చూసుకోండి. ఇలా చేసుకున్న తర్వాతకి శారీ మనకు అనేది సెట్ అవ్వడానికి నడుము దగ్గర ఇలా థ్రెడ్ లాంటిది ఒకటి కట్టేసుకోవాలి. ఇలా కట్టేసుకోవడం వలన మనకి షేప్ అనేది వస్తుంది అనమాట. సో ఇలా కట్టుకున్న తర్వాతకి దీనికి వడ్డానం అనేది సెట్ చేసుకున్నట్లయితే అప్పుడు నీట్గా అయితే వస్తుంది. ఈ థ్రెడ్ మాత్రం మనకి షేప్ రావడానికి అని చెప్పేసి లోపల కట్టాను. దీనిపైన వడ్డానం పెట్టుకుంటే ఇది అనేది కనిపించదు అనమాట. ఇప్పుడు వడ్డానం అనేది సెట్ చేసుకుంటున్నాను. దీనిపైనే వడ్డానం పెట్టుకుంటే అయిపోద్ది, మనకు షేప్ వస్తుంది, ఇంకా దారం అనేది కూడా కనిపించదు.
ఇవన్నీ వచ్చేసి నేను యూజ్ చేసినవి నావే అనమాట. సో కొత్తవి అయితే ఏం అవసరం లేదు, మనం యూజ్ చేసినట్లయితే ఒకసారి మనం వాష్ చేసి పసుపు నీళ్ళు చల్లుకొని అమ్మవారికి పెట్టేటప్పుడు పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ యూజ్ చేసి ఉంటాం కాబట్టి. అయిపోయింది, వడ్డానం అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడు మనం ఫేస్ సెట్ చేసుకోవాలి. ఫేస్ సెట్ చేసుకున్న తర్వాతకి ఇంకా నగలు అలాంటివన్నీ పెట్టుకోవడానికి అయితే వస్తుంది. సో ఫేస్ సెట్ చేసుకోవాలనుకుంటే టెంకాయ కావాలి. టెంకాయ పెట్టుకుంటే ఫేస్ అయితే సెట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఫేస్ సెట్ చేసుకోవాలన్నమాట. సో దానికోసం వచ్చేసి నేను టెంకాయ తీసుకున్నాను. టెంకాయ పెట్టి మనం మొహం అనేది సెట్ చేసుకోవాలి అమ్మవారిది. చూడండి, అమ్మవారి ఫేస్ అయితే తీసుకున్నా. ఇది ఆల్రెడీ లాస్ట్ టైం తీసుకునేదే ఉంది నా దగ్గర. సో ఇప్పుడు అదే పెట్టి మీకు చూపిస్తున్నాను. ఈ కమ్మలు అండ్ పాపడి బిళ్ళ వచ్చేసి అమ్మవారికి ఏం రాలేదు, నేను సెట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇక స్టిక్కర్, నెక్స్ట్ వచ్చేసి ముక్కు పుడక కూడా వచ్చింది పోయింది, దీనికి కూడా నేనే సెట్ చేస్తున్నా ముక్కు పుడక కూడా. సో ఆల్రెడీ అమ్మవారి అలంకరణ అయిపోయింది. ఇప్పుడు ఫేస్ అయితే పెట్టేస్తాను. ఇలా టెంకాయకి దారాలు కట్టేసుకొని అక్కడిక్కడ మనం ఫేస్ అయితే ఇలా సెట్ చేసేసుకోవాలి. ఇలా అయితే ఫేస్ సెట్ చేసేసుకోవాలి. ఓకే, ఫేస్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా జ్యువెలరీ అయితే అమ్మవారికి వేసేసుకొని జ్యువెలరీ ఇంకా బ్యాంగిల్స్ కూడా పెట్టేసుకోవాలి. సో నెక్స్ట్ అవి కూడా పెట్టేసుకుందాము. సో చీర అయిపోయింది, ఫేస్ కూడా పెట్టేసాము. సో నెక్స్ట్ వచ్చేసి కొంగు అనేది సెట్ చేసుకోవాలి. కొంగు సెట్ చేసిన తర్వాతనే మనం జ్యువెలరీ అనేది అమ్మవారికి అలంకరించడానికి అయితే వస్తుంది. కొంగుని ఇప్పుడు సైడ్ నుంచి ఇలా తీసుకొని ఇలా ఫ్రంట్కి అయితే వేసేసుకోవాలి. స్టిక్ పెట్టాం కదా దానిపైన ఇలా వేసుకున్న తర్వాతకి ఇది ఫోల్డింగ్ ఇలా మిడిల్కి వచ్చేలాగా మళ్ళీ బ్యాక్ సైడ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి సేఫ్టీ పిన్ అనేది పెట్టుకోవాలి లేకుండా. ఇంకా జ్యువెలరీ అయితే వేసుకోవాలన్నమాట. దండలు అయితే వేసుకోవాలి. ఇంకా బ్యాంగిల్స్, అమ్మవారికి పూలు ఇవి వేస్తే అలంకరణ అయితే పూర్తి అయిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి జ్యువెలరీ అయితే వేస్తాను. ఇప్పుడైతే అమ్మవారికి జ్యువెలరీ అనేది వేస్తున్నాను అనమాట. ఇవి వచ్చేసి నా దగ్గర ఆల్రెడీ ఉన్నవే ఇప్పుడు అమ్మవారికి అయితే వేస్తున్నాను. ఫస్ట్ ఇదైతే వేసేసుకుందాం.
ఇప్పుడైతే బ్యాంగిల్స్ పెడుతున్నా. నేను బ్యాంగిల్స్ విడిపోకుండా అమ్మవారికి పెట్టేటప్పుడు కింద పడిపోకుండా థ్రెడ్ అయితే కట్టుకున్నాను రెండింటికి. ఇలా థ్రెడ్ కట్టుకున్న తర్వాతకి ఇంకా ఇక్కడ పెట్టేటప్పుడు కూడా మనకు జారిపోతుంది కాబట్టి డబుల్ టేప్ ఉంటుంది. డబుల్ టేప్ అయితే తీసుకొని ఇక్కడైతే పెట్టేసుకున్నాను. అప్పుడు బ్యాంగిల్స్ పెట్టామనుకో మనకి జారిపోకుండా ఉంటుంది, స్టిఫ్గా కూడా ఉంటాయి. ఇప్పుడు బ్యాంగిల్స్ అయితే పెట్టేస్తున్నా. ఇలా అయితే సెట్ చేసుకోవాలి. అమ్మవారికి పూలు సెట్ చేసేసుకుంటే అయిపోతుంది ఫైనల్. ఓకే ఓకే ఒకటి మర్చిపోయానండి, మెయిన్ ఇంపార్టెంట్ ముక్కు పుడక. ముక్కు పుడక పెట్టలేదు నేను ఇంకా. సో ఇప్పుడైతే ముక్కు పుడక కూడా పెట్టేస్తాను. ఓకే, ఇప్పుడు ముక్కు పుడకకి నేనైతే నా దగ్గర చిన్నది రింగ్ లాగా ఉంటే దీన్ని అమ్మవారికి ముక్కు పుడక అయితే పెడుతున్నా. ఆల్రెడీ ఒక చిన్న హోల్ ఇచ్చారు, దాంట్లోనే సెట్ చేస్తున్నా. చూడండి, ముక్కు పుడక కూడా అయిపోయింది. సో మొత్తం ఇప్పుడైతే ఫైనల్గా అమ్మవారి అలంకరణ అయితే అయిపోయింది. సో చూసారు కదండి, అమ్మవారి అలంకరణ అయితే చీరతో, నా దగ్గర ఉన్న చీరతో అమ్మవారిని ఇలా ఈజీగా అయితే అలంకరించాను. ఒకవేళ అందరి దగ్గర చీరలు ఉండొచ్చు, లేకపోవచ్చు, లేని వాళ్ళైతే బ్లౌజెస్తో కూడా అమ్మవారిని అలంకరించుకోవచ్చు. బ్లౌజ్ పీసెస్తో కూడా అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలో నెక్స్ట్ అయితే నేను తయారు చేసి చూపిస్తాను అనమాట. సో ఇప్పుడు ఈ అమ్మవారి అలంకరణ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి తప్పకుండా. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా కామెంట్ చేయొచ్చు. సబ్స్క్రైబ్ కూడా ఖచ్చితంగా చేసుకోండి. వీడియో అయితే లైక్ చేయండి. Thank you so much.
చూసారు కదండి, ఇప్పటి వరకు చీరతో అమ్మవారిని అందంగా ఎలా అలంకరించుకోవాలో చూపించేశాను. కొత్త చీరలు అందరి ఇంట్లో ఉండకపోవచ్చు, కాకపోతే బ్లౌజ్ పీసెస్ మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మనము బ్లౌజ్ పీసెస్తో అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలో నెక్స్ట్ వీడియో అయితే చేస్తున్నాను అనమాట.
నేను బ్లౌజెస్ అయితే ఈ రెండు అయితే తీసుకున్నాను. ఒకటి వచ్చేసి రెడ్ కలర్ పట్టొచ్చింది, బార్డర్ కూడా చాలా బాగుంది, ఇదైతే బాగా నచ్చేసింది నాకు. సో ఇది ఒకటి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి వంకాయ పూత కలర్, ఈ రెండు కాంబినేషన్ అయితే తీసుకున్నాను బ్లౌజ్ పీసెస్ అయితే. ఇప్పుడు వీటితో అమ్మవారిని ఎలా అలంకరించాలో అయితే ఈ వీడియో స్టార్ట్ చేసిద్దాము. ఇప్పుడు ఫోల్డింగ్ చేశాను. ఫోల్డింగ్ చేసి ఇప్పుడు కుచ్చిళ్ళు వేసేస్తున్నా. దీనికి కూడా కుచ్చిళ్ళు అనేటివి మనం చాలా చిన్నగా వేసేసుకోవాలి, ఎందుకంటే బ్లౌజ్ పీసెస్ కాబట్టి ఇంకా ఎక్కువ పడవు. క్లిప్ పెట్టేసుకొని మనం సెట్ చేసేసుకోవాలి.
క్లిప్ పెట్టేసి సెట్ చేస్తాను. ఇప్పుడు ఇలా అయితే వచ్చింది. ఇది వచ్చేసి ప్యూర్ పట్టు కాబట్టి మనకి ఇలా సెట్ చేసుకుంటే సెట్ అవ్వదు. కాకపోతే మనం వీటికి పెట్టేసి బిందెకి పెట్టేసి మన కుర్చీలు అనేది మంచిగా సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను పెడుతున్నాను, పెట్టిన తర్వాతనే సెట్ చేస్తాను, అప్పుడైతే మంచిగా ఉంటుంది. ఇలా బిందెలోకి వేసేసి ఇప్పుడు సెట్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను నడుము దగ్గర షేప్ కోసం అని చెప్పేసి ఆ థ్రెడ్ తీసుకున్నాను, దారం కట్టేస్తాను. ఇప్పుడు ఈ దారం కట్టిన తర్వాతకి మనం ఇప్పుడు కుర్చీలు సెట్ చేసుకోవాలన్నమాట. నార్మల్గా అంటే అంత ఈజీగా సెట్ అవ్వవు, ఇప్పుడైతే మనం కరెక్ట్ కావాల్సిన విధంగా అయితే సెట్ చేసుకోవచ్చు. దీనిపైన ఇప్పుడు కొంగు వస్తే జాకెట్ వచ్చేసి పైన ఇలా కొంగులాగా అయితే వేస్తాను. సో ఇది పైన వేయడానికి దీన్ని ఇలా ఫోల్డింగ్స్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇక్కడ ఇక్కడ కుచ్చులు పెట్టేసుకొని క్లిప్స్ అయితే పెట్టుకున్నా. ఇప్పుడు అమ్మవారికి అయితే వేసేస్తాను. ఇది ఇలా బ్యాక్ సైడ్ నుంచి తీసుకొని రావాలి. మనకు బ్యాక్ సైడ్ ఎక్కువగా మిగిలినా పర్వాలేదు, కానీ ఫ్రంట్కి వచ్చేసరికి మనం కరెక్ట్ నడుము దగ్గరికి పెట్టేసుకోవాలా. ఇలా రావాలి. వడ్డానం పెట్టేస్తున్నా. అయిపోయిందండి, సెట్ అయితే చేసేసాను. కింద ఒక బ్లౌజ్, పైన ఒక బ్లౌజ్, రెండైతే ఇలా శారీ మాదిరి అయితే సెట్ చేసేసాను. వడ్డానం కూడా పెట్టేశాను. ఇప్పుడు ఫేస్ సెట్ చేసుకొని మనం జ్యువెలరీ అయితే దీన్ని కూడా డెకరేట్ చేసేసుకుందాము. ఫస్ట్ మనము జ్యువెలరీ, అమ్మవారి ఫేస్ అన్నీ ఎలా అయితే సెట్ చేసుకున్నామో ఇప్పుడు దీన్ని కూడా అలాగే సెట్ చేసుకుందాము. కాకపోతే జ్యువెలరీ అనేది చేంజ్ చేస్తున్నా కొద్దిగా.
చూసారు కదండి, అమ్మవారిని చీరతోనూ మన దగ్గర ఉండే బ్లౌజ్ పీసెస్తోనూ ఇలా అందంగా అయితే అలంకరించుకోవచ్చు. ఎక్కువ ఆర్భాటం లేకుండా, లేనిపోని తెచ్చుకోకుండా మన ఇంట్లో ఉండే వాటితోనే, మన జ్యువెలరీతోనే, మన ఇంట్లో ఉండే వాటితోనే ఇలా అయితే అందంగా అయితే అలంకరించుకోవచ్చు. సో మీరు కూడా ట్రై చేయండి. వరలక్ష్మి వ్రతం ఎలాగో వస్తుంది కాబట్టి ఇలా అయితే ట్రై చేయండి. చాలా ఈజీ, తక్కువ సమయం కూడా పడుతుంది. సో నేను చేసిన అలంకరణ మీకు కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. Thank you so much. వీడియోని అయితే తప్పకుండా ఫాలో చేయండి.